హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Brahmamudi serial episode review గురించి అయితే మాట్లాడుతున్నాం. మొత్తానికి అయితే కావ్య ప్రెగ్నెంట్ అయింది. మీకు డౌట్లకన్నిటికీ శనివారం నుంచి మీరు ఫుల్ టెన్షన్ పడి ఉంటుంది, అసలు ఎలా ప్రెగ్నెంట్ అయింది, ఎలా ప్రెగ్నెంట్ అయింది అనేసి మీకు డౌట్లు అంతా క్లారిఫై అయింటాయి అనేసి నేను అనుకుంటాను. నిన్న నేను సండే అనాలిసిస్లో చెప్పాను. ఏం చెప్పానంటే 2 నెలల ముందు వాళ్ళు శ్రీశైలం పోయేటప్పుడు వాళ్ళు బూత్ బంగ్లాలో కలిశారు అనేసి చెప్పాను. ఎగ్జాక్ట్గా కావ్య కూడా అదే చెప్పింది. కావ్య ఎవరికి చెప్పింది, ఎక్కడ చెప్పింది, అలాగే మన రాజ్కి యాక్సిడెంట్ జరిగింది, రాజ్కి యాక్సిడెంట్ జరిగిన తర్వాత గతం గుర్తొస్తుందా, రుద్రాణి గారు ఏం కొత్త స్కెచ్లు వేస్తూ ఉంటారు, అన్నీ మాట్లాడతాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్త వస్తారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. ఇప్పుడు మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది సీరియల్ని 3 భాగాలుగా అయితే విడదీద్దాం. 3 భాగాలుగా విడదీసేది ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది కావ్య ప్రెగ్నెంట్ అయింది. అంత సంతోషకరమైన వార్తని ఇంట్లో వాళ్ళు పంచుకోవాల్సింది వదిలేసి అక్కడ బాధపడతానే ఉంటుంది. నేను ఈరోజు ఒక కామెంట్ చదివాను, కావ్య ఊర్లో ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ చేస్తుంది కానీ ఇంట్లో ప్రాబ్లం మాత్రం సాల్వ్ చేసుకోలేకపోతుంది అనేసి. ఎగ్జాక్ట్గా మాత్రం అదే 100% రైట్ ఆన్సర్. ఎందుకంటే ఇప్పుడు కావ్య బయట ఎంత అంటే ఇంట్లో పులి ఈదిలో పులి, ఇంట్లో పిల్లి ఈదిలో పులి అంటారు చూడండి, ఆ విధంగా కాకుండా ఇక్కడ కావ్య ఏమైపోయిందంటే వీధిలో పులిలాగా ఉంటుంది కానీ ఇంట్లో మాత్రం పిల్లిలాగా ఉంటుంది. అంటే వాళ్ళు చెప్పేదానికే భయపడతా ఉంటుంది. ఒక విషయం కూడా కావ్య చెప్పదు. ఇది ఎందుకు స్టోరీ స్టార్టింగ్ నుంచి ఇదే జరుగుతూ వస్తుంది. కావ్య ఏది కానీ కుండ బద్దలు కొట్టినట్టయితే ఓపెన్ అవ్వదు. ఓపెన్ అవ్వకపోవడం వల్లనే ఇట్లాంటి సమస్యలు అంతా వస్తూ ఉంటాయి. భర్తను దూరం చేసుకోవడం, అత్తగారిని దూరం చేసుకోవడం, రుద్రాణి గారు లొంగిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది కావ్య మెంటాలిటీ అనేసి మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటాను. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తాను. ప్రెగ్నెంట్ దుగ్గిరాల వంశానికి అక్కడ మంచి వారసుడు వస్తూ ఉంటారు. వారసుడు వస్తూ ఉంటే ఎంత సంతోషపడాల్సిన విషయం దాచిపెట్టి ఎంత తప్పు చేసావు కావ్య. కావ్య అయితే తప్పు చేసింది. సరే అనేసి అంతా అయిపోయిన తర్వాత మన అప్పుకి అయితే మొత్తానికి నిజం చెప్పింది. అప్పుకు కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. అక్క మీ అసలు ఎలా జరిగింది ఏమనేసి అడిగితే అక్కడ శ్రీశైలం పోయినాం కదా, అక్కడ ఒకసారి అయితే మేము కలిసాము అనేసి అయితే మన కావ్య అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. అందరికీ డౌట్లన్నీ పటాపంచలు అయినాయి అనేసి నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మనకి ఎప్పుడో జరిగింది, ఇప్పుడు ఎలా వచ్చింది అనేసి నాకు డౌట్ వచ్చింది, మీకు డౌట్ వచ్చింది, అందరికీ డౌట్ వచ్చింది కదా. ఆ క్లారిటీ అయితే మనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. అక్కడ రాహుల్ అయితే ఫాలో అయినాడు. మన అప్పుని, మన రేవతి గారి కొడుకుని తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ వదిలేదానికి పోతే అక్కడ రాహుల్ ఫాలో అయినాడు. అక్కడ మన అప్పు అయితే చూసేసి రాహుల్ని అయితే ఎలాగోలా అడ్డుకట్ట అయితే పోలీసులు వచ్చి అడ్డుకట్టేసి రాహుల్ని అయితే తప్పించారు. అది అయిపోయిన తర్వాత ఇంకా రాజ్ అయితే ఫైనల్గా అయితే ఎంట్రీ ఇచ్చాడు. మొత్తానికి రాజ్ ఫుల్ హ్యాపీ మూమెంట్స్ అయితే వచ్చాడు. హ్యాపీ మూమెంట్స్ కాస్త బ్యాడ్ మూమెంట్స్ అయితే మిగిలిపోయాయి. ఆ బ్యాడ్ మూమెంట్స్ కాస్త ఏం జరిగిందంటే మన రాజుకైతే యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరగడం వల్ల గతం గుర్తొస్తుందా లేదా అనేది ఇప్పుడు మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది. ఇక్కడ చాలా చాలా ప్రపోజ్ అయితే చేశాడు. అసలు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ జరిగింది కదా, ఆ విధంగా జరగకుండా అంటే కావ్య రాజు ఇద్దరు ఒకటైపోయిండే వాళ్ళు. రుద్రాణి గారు కూడా బాధపడుతూ ఉంటారు, ఆమెని చేతులు ఎత్తేసింది, నేను అన్యాయం అయిపోతాను అనేసి. కానీ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్లో రుద్రాణి గారు కూర్చోండే వాళ్ళు లేచి ఇంగిని లేచినారంటే ఆ విధంగా అయితే జరిగింది. మొత్తానికి అయితే మంచి ఎపిసోడ్ అయితే జరిగింది. ఇక్కడ రాజుకి యాక్సిడెంట్ జరిగింది కదా, ఇంకో 2-3 రోజులు హాస్పిటల్ ఎపిసోడ్స్ ఏమైనా ఉండొచ్చు. ఒకవేళ గతం గుర్తు రావచ్చు. అక్కడ కోర్టు సీన్ ఒకటి చూపించారు, అక్కడ కూడా తలకు బట్టి కొట్టారు. అప్పుడు తలకు బట్టి కొట్టినప్పుడు రాజుకి ఏమైందో తెలీదు. అసలు మొత్తం క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్కులు అయితే ఉన్నాయి ఎపిసోడ్లు మొత్తం. అవన్నీ క్లారిఫై రావాలంటే మీరు కొన్ని రోజులు అయితే వెయిట్ చేయాలి. కొన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాత మనకు ఒక అయితే కొత్త క్లారిటీ అయితే వస్తుంది. ఇక్కడ కొత్త క్యారెక్టర్లు వచ్చి సీరియల్ని అయితే భ్రష్టు పట్టించాయనేసి అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది. యామిని క్యారెక్టర్ వచ్చినప్పటి నుంచి వరస్ట్ అయింది. అదైన తర్వాత రేవతి గారు వచ్చి ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తారంటే అది వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే దుగ్గిరాల ఫ్యామిలీలో మనకు తెలియకుండా ఎన్నో దాచి లోపల దాచిపెట్టారు. 15 ఏళ్ళు ఒకటి దాచిపెట్టారు, ఒక 6 ఏళ్ళ ముందు ఒకటి దాచిపెట్టారు. ఇంకా ఎన్ని కొత్త క్యారెక్టర్లు వస్తాయో మనం అయితే వెయిట్ చేద్దాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ కోసం. Thank you so much.